దిల్తో నీ పేరు దిల్ రాజుగా అయింది సో మీ ఫీలింగ్ ఏంటి వినాయక్ గారు మేము మేము మీకు ఇచ్చాము మా పేరు లేదంటే మీ డబ్బులు పెట్టి మీరు మా హిట్ ఇచ్చారు కాబట్టి సొంత పేరు మీరే పెట్టుకున్నారా అంటే జనాలు అది పోతే మీకు నీకు గుర్తుందో లేదో ఆ దిల్ టైటిల్ మన దగ్గర లేకుంటే దిల్ పెడదామని నితిని అడిగినప్పుడు బూరుపల్లి శివరామకృష్ణ గారి దగ్గర ఆ టైటిల్ ఉంది నేను వెళ్ళి అడిగి ఆ టైటిల్ తీసుకొచ్చాను మాకు ఈ సినిమా బాగుంటుందండి అని సో థ్యాంక్స్ టు బూరూపల్లి శివరామకృష్ణ గారు ఆ టైటిల్ ఇవ్వడం వల్ల అది దిల్ రాజు అనేది బ్రాండ్ అయిపోయింది ట్యాగ్ అయిపోయింది సో ఇప్పుడు మీరు ఎస్యూసితో పాటు లార్వేన్ ఏఏ కంపెనీ దిల్ రాజు ప్రొడక్షన్స్ దిల్ రాజు డ్రీమ్స్ ఇలా మీ బయోపిక్ తగ్గట్టు కంటెంట్ని బాగా గట్టిగా చేస్తున్నారు సో నెక్స్ట్ దిల్ రాజు డైరెక్ట్స్ అని చూడొచ్చా లేదు ఎందుకు లేదు సినిమా అన్ని మీకు కెమెరా తెలుసు మీకు నాలెడ్జ్ ఉంది ఎడిటింగ్ తెలుసు అన్నీ తెలుసు మీకు ఎందుకు సో నాకు డైరెక్షన్ చేయాలని ఎప్పుడు ఆలోచన రాలేదు యాక్చువల్ వివి వినాయక్ ఆ బొమ్మరి లైన్ తర్వాత నాకు సజెస్ట్ చేశాడు అన్నా నువ్వు డైరెక్షన్ చేసే కలుగుతావు చెయ్యు అని లేదు వినయ్ అని లేదు లేదు నేను చెప్తున్నా కదా విను విబీ రాజేంద్ర ప్రసాద్ గారు లేక నువ్వు డైరెక్షన్ చేయగలతో నువ్వు చెయ్యు అని బట్ ఎప్పుడు ఆ సైడ్ నాకు డైరెక్షన్ చేయాలని ఆలోచన కలగలేదు సో మీ బయోపిక్ తీసే ఎప్పుడన్నా మీకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా ఇప్పుడు ఎప్పుడన్నా ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ టెన్ ఆ బయోపిక్ నేను తీయలేను కదా ఎవరు తీస్తే తీస్తారేమో సరే ఎవరు తీస్తే దాంట్లో అంతా అంత ఉంటుందా ఆ కంటెంట్ ఉంటుందా డెఫినెట్గా ఉంటుంది అంటే ఇట్స్ అ బిగ్ జర్నీ కదా నాది ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ నైంటీ ఫోర్ వచ్చాను నైంటీ ఫోర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ ప్లస్ ఎన్నో అప్ అండ్ డౌన్ చూశాను ఎన్నో అన్ని చూసుకుంటూ వచ్చాను సో బయోపిక్ చేస్తే దానికి ఏ హీరో ఏ హీరో అయితే బాగుంటుంది బట్ నా నాకు బాగా ఫేస్ మ్యాచ్ అయ్యేది నువ్వు చాలా చాలామంది అంటారు రాజుగారి బ్రదర్ అని తిరిమి బ్రదర్ అని సో బయోపిక్ బయోపిక్లో హీరోగా నేనే ఇది ఫిక్స్ అయిపోయింది ఇప్పుడు ఇవాళే ఈయన ప్రొడక్షన్ డైరెక్షన్ వాళ్ళు చూద్దాము నేను హీరోని సో ఇందాక మీరు చెప్పారు కదా అప్సండ్ అన్నారు కాబట్టి ఆ క్వశ్చన్ ఆడతాను ఇండస్ట్రీ చాలా చూస్తే తెలుసు నాకు బట్ మేజర్గా నాకు గుర్తుంది నేను ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి ఈ మొన్న సంక్రాంతికి ఒక సినిమా మీ ఫ్యాన్స్ వాళ్ళకి చాలా లాస్ అయింది నెక్స్ట్ సినిమా ఇమ్మీడియట్ ఫోర్ త్రీ డేస్ గ్యాప్లో అది మళ్ళీ అది టెల్పోయింది ఈ మధ్యలో ఈ మూడు రోజుల్లో మీ థాట్ ఏంటి నెక్స్ట్ సినిమా కూడా అది కూడా పోతే అప్పుడు పరిస్థితి ఏంటి మీ మైండ్లో రన్ అయిన మీ ఫీలింగ్ ఏంటి లేదు లేదు అంటే నాకు ఇప్పుడు టెన్త్ సినిమా రిలీజ్ అయినప్పుడు నాకు అర్థమవుతుంది ఫైనాన్షియల్గా ఇది డ్యామేజ్ జరగబోతుంది సో అటు డిస్ట్రిబ్యూటర్స్ అందరు కూడా లోలో ఉన్నారు పోతే ఫోర్టీన్త్కి రిలీజ్ అవుతున్న సినిమా షూర్ షార్ట్గా సూపర్ హిట్ అని చాలా గట్టి నమ్మకంతో ఉన్నాను అంటే నైంటీ పర్సెంట్ నీకు తెలుసు నేను ఎడిటింగ్ రూమ్లో చూసినప్పుడే నాకు చెప్పగలుగుతాను సినిమా వర్క్ అవుతుంది అవ్వట్లేదు అట్లా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా మీద ఐఎమ్ ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నాను సో ఆ త్రీ డేస్ అదే ఎనర్జీతో ఉన్నాను ఎస్ నో ప్రాబ్లం ఒకటి వస్తుంది ఇది ఇది ఎంత డ్యామేజ్ అవుతుంది అది ఎంత రికవర్ చేస్తారో నంబర్స్ తెలియదు బట్ అది మ్యాజిక్ అనేది ఇట్స్ ఏ మిరాకెల్ బట్ అట్ పీరియడ్లో యువర్ కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్ మళ్ళీ ఇది ఇది అయిపోయింది మళ్ళీ నేను అంటే ఒక సినిమా రిలీజ్ ముందు నాకు మేబీ నా సిక్స్త్ సెన్స్ కావచ్చు చూస్తున్న కంటెంట్ వల్ల కావచ్చు చెప్పగలుగుతాను నైంటీ పర్సెంట్ మిస్ అవ్వను సో దిల్ చేయడం వల్ల మీరు ఆ దిల్ రాజు అయ్యారు బట్ నా దృష్టిలో మీరు బిల్ రాజు ఎందుకు చెప్తాను యాక్చువల్లీ చాలామంది ఆడియన్స్ కూడా చెప్పాలి ఇది మామూలుగా చూస్తాను లాస్ట్ గత వన్ టూ వన్ ఇయర్ నుంచి మీ మీద వచ్చే నెగటివ్ ఏమంటా నెగటివ్ ట్రోల్స్ కానీ ఇవన్నీ ఏవో వస్తుంటాయి కదా మామూలు ఆర్టికల్స్ అవి టూ థౌజండ్ ఫైవ్లో నేను సినిమా వేసాను రామ్ సినిమా అది రిలీజ్కి ఫైనాన్షియల్గా మేము చాలా అప్పుడు రిలీజ్కి మేము కొంచెం ఇబ్బందులు ఉండే అండ్ అప్పుడు మాకు టర్మ్స్ అంతా బాగాలేమా టర్మ్స్ నాకు అయినా మీరు వచ్చి అది నైట్ ఒక పెద్ద అమౌంట్కి మీరు సైన్ చేశారు సో టర్మ్స్ బాగా పట్టే మీరు అందుకే మీరు హెల్ప్ చేస్తారు ఇలాంటివి మీరు చాలామంది హీరోస్కి చాలా చాలా ప్రొడ్యూసర్స్కి డైరెక్టర్స్కి మీరు చాలా హెల్ప్ చేస్తారు ఇది నాకు తెలుసు సో ఈ మధ్య వచ్చి మీరు ఒక సినిమా తొక్కేస్తున్నారు బొక్కేస్తారంటే అది నాకు ఐ వాంట్ టు క్లియర్ టు ఆడియన్స్ దట్ ప్రతి సినిమా చిన్న పెద్ద కూడా అందరు హెల్ప్ చేసేవాడు మీరు అండ్ దీంట్లో చాలా డబ్బులు మీకు చాలామంది మీకు వెనక్కి మీకు ఇచ్చారు లేరు కూడా నాకు తెలియదు బట్ ఈ హెల్ప్ చేసిన ఇంతమంది మీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీళ్ళు కూడా మీకు తిరిగి హెల్ప్ చేస్తారని అనుకుంటున్నారా అంటే బేసిక్గా నా లైఫ్ స్టార్ట్ అయింది ఎక్కడ అంటే నితిన్ నా కాస్ట్యూమ్ కృష్ణ గారికి నేను చాలా స్టోర్లో చెప్పాను అరుంధత్ అనే సినిమా థర్టీ సిక్స్ ల్యాక్స్ కొంటే టూ ల్యాక్స్ నేను రిలీజ్ రోజు కట్టలేదు తర్వాత తీసుకెళ్ళి ఆయన ఫోన్లు ఎత్తకుంటే కూడా నేను పట్టుకొని వెళ్ళి టూ ల్యాక్స్ ఇచ్చొచ్చాను తర్వాత వారు నాకు పిలిచి పెళ్లి పందిరి చేసేవరకు వదిలిపెట్టలేదు నిజంగా పెళ్లి పందిరి అనే సినిమా లేకుంటే ఐఎమ్ నాట్ దే అసలు సినిమా ఇండస్ట్రీలో నేను లేను అనేది నేను గట్టిగా నమ్ముతాను సో అంటే ఒక హానెస్ట్ అనేది ఒకటి ఎంత పని చేసిందో హెల్పింగ్ కూడా అంతే పని చేస్తుందని నేను నమ్ముతున్నా లైఫ్లో ఇప్పుడు నువ్వు సంక్రాంతికి అడిగావు ఇది రాకుంటే ఇది ఉండుంటే అలాంటి ఒక ఫోర్ ఫైవ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి అంటే నేను క్లోజ్ అయిపోయే ఇన్సిడెంట్ ఇప్పుడు అసలు సంక్రాంతికి వస్తున్నాము రాకున్నా మాకేం కాదు ఎందుకంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నాం ఫైనాన్షియల్ డ్యామేజ్ వరతో రెండు ప్రాపర్టీలు అమ్మేసి ముందుకు వెళ్ళిపోతాం అది పెద్ద విషయం కాదు కానీ నేను నార్మల్గా ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్లకెళ్ళి నేను దాటుకుంటూ వచ్చాను అంటే అది ఎప్పుడు అదే నేను నమ్మేది వెన్ వీఆర్ హెల్ప్కు మనం ముందుంటామో మన కష్టం వచ్చినప్పుడు భగవంతుడే తిరిగి ఇస్తాడని అది నా లైఫ్లో త్రీ ఫోర్ ఇన్సిడెంట్ నాకు సినిమా ఫీల్డ్లో జరిగాయి దిల్ మీరు చేసినప్పుడు ఆ రోజుల్లో ఇట్ వాజ్ ఆ రోజు సినిమాకి ఖర్చు మీరు ఖర్చు మీరు మీరు బాగా పెట్టారు రోజు బాగా పెట్టారు అండ్ ఎందుకు అప్పటికి మన వినాయక్ గారికి ముందు సినిమా కూడా తాగలేదు బట్ స్టిల్ మీరు ఖర్చు బాగా పెట్టారు ఆ సినిమా హిట్ అయింది దాంతో మీ లైఫ్ మారిపోయింది ఇప్పుడు తమ్ముడు సినిమాకు ఒక రిఫరెన్స్ లేకుండా కూడా మీరు ఈ సినిమాని ఇంత ఖర్చు పెట్టారు దీని మీద నమ్మకం కథ మీద నమ్మకమా డైరెక్టర్ మీద నమ్మకమా ఆర్ ఈ తమ్ముడు సినిమా మీకు మీకు ఏం తెస్తుంది పేరు తెస్తుందా డబ్బు తెస్తుందా అంటే ఈ సినిమాకు బేసిక్గా నేను క్రెడిట్స్ ఇచ్చేది డైరెక్టర్కే ఎందుకంటే ఎంసీఏ అండ్ వకీల్ సాబ్ తర్వాత ఆయన రాసుకున్న కథని ఇప్పుడు ఉన్న సినారియోలో అంటే ప్రేక్షకుల్ని థియేటర్కి తీసుకొచ్చి ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని ఏదైతే చూశాడో అందుకని నువ్వు కూడా షూటింగ్లో చూసినా ఆయన తీసుకుంటూ వెళ్తుంటే నేను ఎప్పుడు ఆపల ఒక డైరెక్టర్ ఏమో అడుగుతున్నాడు ఎలా అచీవ్ చేయాలి అది అచీవ్ చేయండి అని చెప్పా అది అయిపోయిన తర్వాత నేను ఎప్పుడైతే యాబిడ్ రూమ్లో సినిమా చూసుకున్నానో అప్పుడు నాకు అది ఎస్ వేణు అడిగింది ఇచ్చాను కాబట్టి ఆయన ఈ సినిమాని ఇవ్వగలుగుతున్నాడని ఈవెన్ రాత్రి ఇప్పుడు నువ్వు ఒక భయంలో ఉన్నావు ఎందుకంటే మనం లోలో ఉన్నప్పుడు చాలా భయంలో ఉంటాం నేను అవన్నీ చూసేసాను నైట్ నువ్వు నాకు ఫోన్ చేసి ఒక రీల్ చూసేసి ఒక ఎగ్జైట్మెంట్తో ఫోన్ చేసావు ఎందుకు అది ఇప్పుడు మనం చూస్తున్నాం ఒక సినిమా ఇలా అయింది సౌండ్తో ఇలా చూసినప్పుడు ఇలా ఉంది ఒకటి ఉంటుంది కదా అదే ఎగ్జైట్మెంట్ అదే నన్ను తమ్ముడికి ఎంతైనా ఆలోచించకుండా డైరెక్టర్ అడిగింది అడిగినట్టు చేయమని చెప్పాను